Hello friends, welcome to serials adda. Friends, ఇక కథలో అయితే తన పుట్టింటికి భోజనానికి వెళ్ళిన ఇక ఆదిత్య ఆనంది, సంతోషంలో సింహాద్రి పద్మమ్మ. ఇక కథలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ముందుగా సింహాద్రి ఇంటికి వచ్చి ఆనంది ఆదిత్యని భోజనానికి రమ్మని చెప్పి పిలవడంతో సునంద అయితే తనని అవమానించి రారని చెప్పి పంపించేస్తుంది. ఆ తర్వాత ఆదిత్య విషయం తెలుసుకొని వాళ్ళమ్మకి నచ్చ చెప్పి భోజనానికి వెళ్తామమ్మా, ప్లీజ్ ఒప్పుకో అని చెప్పి సునందనైతే ఒప్పిస్తాడు. ఆ తర్వాత ఆనందితో నువ్వు మీ అమ్మకి వెంటనే ఫోన్ చేసి చెప్పు, వాళ్ళు అక్కడ బాధపడుతూ ఉంటారని చెప్పి చెప్తాడు. ఇక అప్పటికే సింహాద్రి డల్గా ఇంటికి వెళ్తాడు. ఇక పద్మమ్మ, ఏందయ్యా పిలిచావా, వస్తానన్నారా, ఇక ఏర్పాట్లన్నీ చేసుకుంటాను నేను, చూడు నువ్వు చెప్పినవన్నీ తీసుకొచ్చాను, బజారుకి వెళ్ళి సరుకులు అన్నీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. సింహాద్రి ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంటాడు. ఇక పద్మమ్మ, ఏందయ్యా అడుగుతుంది నిన్నే కదా, మాట్లాడవేంది అని అంటుండడంతో నేను చెప్పాను కదా పద్దాలు, వాళ్ళు గొప్పింటోళ్ళని మా ఇంటికి భోజనానికి రారని చెప్పి, అయినా నువ్వే నన్ను బలవంతం చేసి పంపించావు. ఇప్పుడు చూడు అక్కడ సునందమ్మ రారని చెప్పి నా ముఖాన్ని ఎట్లా చెప్పిందో, నన్ను చాలా ఎలా అంటే అలా మాట్లాడింది. అయినా నేను చెప్పాను కదా వాళ్ళు కోటీశ్వరులు, మనలాంటి వాళ్ళ ఇంటికి భోజనానికి వస్తారా, బిడ్డ అయితే మనదవుతుంది కానీ అల్లుడు మనవాడు అవుతాడా అని చెప్తుండడంతో, లేదయ్యా ఆదిత్య బాబు అలాంటి వాడు కాదు అని అంటూ ఉంటుంది. సరే ఆదిత్య బాబు అలాంటి వాడు కాదు, కానీ సునందమ్మ మాత్రం అలాంటిది అని తెలుసు కదా నీకు, ఆవిడ మనలాంటి వాళ్ళు గరీబోళ్ళ ఇంటికి వాళ్ళ కొడుకుని ఎట్లా పంపిస్తుందని అనుకున్నావు అని చెప్పి బాధపడుతూ ఉంటే ఇక పద్మమ్మ ఊరుకోయ్యా, అయినా మనం పిలిచాము కానీ నా మనసు ఎందుకో వాళ్ళు వస్తారని చెప్తుంది అని చెప్తుండడంతో నీది జాగస్తం కాకపోతే ఏంటి పద్దాలని అంటాడు. ఇక అంతలోనే ఆనంది ఫోన్ అయితే వస్తుంది. ఇక పద్మమ్మ ఏమయ్యో మన బిడ్డ ఫోన్ చేస్తుంది అని చెప్పడంతో ఇక అలా చూస్తూ ఉంటాడు సింహాద్రి. ఇక పద్మమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి బిడ్డ అని మాట్లాడుతుంటే అమ్మ అని అంటుంది. ఏంది బిడ్డ, మీ అత్త మిమ్మల్ని భోజనానికి పంపించిందని చెప్పిండంట, మీ నాయన ఇక్కడ చాలా బాధపడుతున్నాడు అని చెప్పడంతో అమ్మ ఆదిత్య గారు మా అత్తయ్యని ఒప్పించారు, రేపు మీ ఇంటికి మేము భోజనానికి వస్తున్నామమ్మ అని చెప్పడంతో ఏంది బిడ్డ నువ్వు చెప్పేది నిజమేనా, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తుండడంతో అవునమ్మా నాయనకి విషయం చెప్పమ్మా, నాయన బాధపడుతూ ఉంటాడు అని చెప్పడంతో అవును బిడ్డ చాలా బాధపడుతున్నాడు అని చెప్పడంతో నాయన చేతికి ఫోన్ అమ్మ నేనే చెప్తానని ఇక సింహాద్రితో నాయన నేను మీ అల్లుడు గారు రేపు భోజనానికి వస్తున్నామని చెప్పడంతో సింహాద్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. బిడ్డ మీకోసం చూసుకొని ఉంటాము అని చెప్పి ఇక నెక్స్ట్ డే సింహాద్రి పద్మమ్మ చాలా హ్యాపీగా ఇక వంటలన్నీ వండుతూ ఉంటారు. ఇక జ్యోతి వాళ్ళకు కూడా ఈ విషయం తెలియడంతో చాలా సంతోషపడుతూ పోనీలే సింహాద్రికి ఇప్పటికైనా ఆనంది పైన కోపం పోయింది, వాళ్ళు సంతోషంగా ఉంటే అంతే చాలని చెప్పి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక పద్మమ్మ సింహాద్రి చెప్పినట్టు అన్ని రకాల వంటలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు రెడీ అయ్యి వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరతారు. ఇక పద్మమ్మ సింహాద్రి గుమ్మం దగ్గరే కూర్చొని ఇంకా రాలేదేంటని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అంతలోనే ఇక కారులో నుంచి ఇక ఆనంది ఆదిత్య అయితే దిగుతారు. దాంతో ఇక వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా వాళ్ళని అలానే చూస్తూ ఉంటారు. ఇక ఆదిత్య కూడా ఇక వీల్ చైర్లో ఇక ఆనంది నడుచుకుంటూ వచ్చి ఆదిత్య నమస్కారం అత్తయ్య, నమస్కారం మామయ్య అని అంటుండడంతో నమస్కారం బాబు, మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉండడంతో నాకు కూడా చాలా హ్యాపీగా ఉందని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అంతలో ఇక వా వాళ్ళకైతే మర్యాదలు చేస్తూ ఇక చాలా సంతోషపడుతూ ఉంటాడు సింహాద్రి. ఇక ఆనంది సంతోషానికి అయితే అవధులు ఉండవు. ఆదిత్య తన అర్థం చేసుకుంటూ ప్రతి విషయంలో హెల్ప్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది ఆనంది.